హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో సెలబ్రిటీ లుక్ కావాలనుకునే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సో అందరికీ సెలబ్రిటీ లుక్ అయితే కావాలి. అలాంటి సెలబ్రిటీ లుక్ కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఈ కాన్సెప్ట్ అయితే సూపర్ అనమాట. సో జిమ్మిచో శారీస్, జిమ్మిచో శారీస్ అయితే చాలా మోడల్స్ వచ్చినాయి. సో మన దగ్గర కూడా చాలా మోడల్స్ అయితే సేవ్ చేస్తున్నాం కదా. సో ఈసారి కొత్త కాన్సెప్ట్ లో అయితే వచ్చున్నాం అనమాట. సో ఎప్పుడు కూడా రన్నింగ్ బ్లౌజ్ కానీ లేకపోతే డిఫరెంట్ బ్లౌజ్ చికెన్ వర్క్ తోటి వైట్ కలర్ బ్లౌజ్ మాక్సిమం వచ్చాయి కదా. సో అలా కాకుండా ఈసారి ఇలా పేరప్ చేసి ట్రై చేసాం అనమాట. సూపర్గా ఉందండి, చాలా బాగుంది. లైట్ కలర్ వచ్చి డార్క్ కలర్ బ్లౌజెస్ వచ్చేసరికి సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్. సో జార్జెట్ వస్తుంది అండ్ ఇదంతా చెమ్కి వర్క్ అనమాట. శారీకి అయితే ఏ లేస్ ఉంటుందో బ్లౌజ్ కూడా కింద అదే లేస్ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసేయండి. సో శారీకి అంతా కూడా మీకు ఇలా స్టోన్ వర్క్ అయితే ఉంటుంది. సో ఈ కలెక్షన్ వేర్ చేస్తే సూపర్ అండి. సెలబ్రిటీ centre of attraction మీరే అవుతారు. సో మంచి సెలబ్రిటీ లుక్ అయితే ఉంటుంది అనమాట. సో దీంట్లో ఒక ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో ఒకసారి చూసేయండి. గ్రీన్ కలర్ అయితే కలెక్షన్ సూపర్ అండి. చూడండి ఇలా ఉంది. సో నేను ఒక క్లియర్ వీడియో కూడా పెడతాను, అది కూడా చూసేయండి. దగ్గర నుంచి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకో వీడియో కూడా పెడతాను. సో ఇది వన్ బై వన్ అయితే ఒకసారి చూద్దాం. సో ఇలా అన్నమాట. ప్రతి కలర్ కూడా చాలా బాగుందండి. సో నేను పర్సనల్ గా వేర్ చేశాను, చాలా కంఫర్ట్ ఉందండి, ఏ ప్రాబ్లం లేదు. సో ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా వన్ బై వన్ కలర్స్ అయితే ఒకసారి చూసేయండి. ఇంకా ఈ కలర్ అయితే చెప్పక్కర్లేదు, దీనికైతే ఫుల్ ఫ్యాన్స్ ఉంటారు, మామూలు సేల్ ఉండదు ఈ కలెక్షన్ అయితే. ఒకసారి చూడండి, ఈ కాన్సెప్ట్ చూసేయండి ఎంత బాగుందో ఈ కలర్ కాంబినేషన్. సో దీని క్యాట్లాగ్ ఒకసారి చూసేయండి, లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో బయట స్పేస్ సిల్క్ అనేసి అలా పెట్టి చెప్తున్నారు. సో దాని ప్రైస్ త్రీ బిలో చెప్తున్నారు అండి, అంత మార్జిన్స్ వేసుకొని చెప్తున్నారు. సో మన దగ్గర అంత ప్రైస్ ఉండదు. సో ఇవి స్పేస్ సిల్క్ మిక్స్ లోనే ఉంటదండి, మీరు ఒకసారి చూడొచ్చు. ఒకవేళ ఆ శారీ బై చేసుకొని ఉండి ఈ శారీ కూడా చూడండి, మీకే తెలుస్తుంది అనమాట ఏంటి ఇంత ఇంత ప్రైజెస్ ఉన్నాయనేసి. సో మన దగ్గర ఎప్పుడు కూడా the best prices. Wow, hi everyone, next collection చూసేద్దాం. సో celebrity look sarees అయితే వచ్చేసాయి అనమాట, జిమ్మిచో శారీస్. ఇప్పుడు ఇవి మామూలు ట్రెండ్ లేదు ఆన్లైన్లో. సో మన దగ్గర కూడా ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది ఈ కలెక్షన్. సో ఈసారి వచ్చేసి కొత్త కాన్సెప్ట్లో వచ్చేసామన్నమాట. ఇప్పటి వరకు బ్లౌజెస్ వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ లేకపోతే చికెన్ వర్క్ వైట్ కలర్ వచ్చింది కదా. సో ఈసారి కొత్త కాన్సెప్ట్లో పేరప్ చేద్దామని ట్రై చేసామన్నమాట. ఒకసారి చూసేయండి, లైట్ కలర్ తోటి డార్క్ కలర్ బ్లౌజ్ అన్నమాట. చాలా బాగుంది. శారీస్ కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఆల్మోస్ట్ మీ అందరికి తెలిసిన కలర్ కాంబినేషన్స్. సో బ్లౌజెస్ అయితే మారాయి అనమాట. ఒకసారి చూసేయండి కలర్స్ అన్నీ కూడా one by one. So fabric ఏ మాత్రం తగ్గలేదండి, ఫస్ట్ నుంచి ఏ క్వాలిటీయో అదే క్వాలిటీ అనమాట. ఒకసారి చూసేయండి.
సో దీని స్టోన్ వర్క్ అయితే చాలా బాగుంటుందండి ఇలా లేస్ తోటి. సో ఈ లేసే మనకి బయట మార్కెట్లో చాలా ప్రైస్ ఎక్కువ ఉంది. సో అసలు ఒక్కసారి ఫ్యాబ్రిక్ చూసేయండి, అస్సలు క్వాలిటీ వైజ్ అయితే అసలు ప్రాబ్లం లేదు. వేర్ చేసినా కూడా సూపర్గా ఉందన్నమాట. సో మంచి కలర్ కాంబినేషన్తో అయితే ఉన్నాయి. సో ఒకసారి దీని క్యాట్లాగ్ చూసేయండి, క్యాట్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి క్యాట్లాగ్ లుక్ అనమాట. సో ఇవి స్పేస్ సిల్క్ మిక్స్లో ఉంటుంది. సో బయట మార్కెట్లో స్పేస్ సిల్క్ అని చెప్పేసి two thousand six hundred three below చెప్తున్నారు. సో మన దగ్గర the best price అనమాట. ప్రైస్ చెప్తే షాక్ అయిపోతారు, అంత తక్కువ ప్రైస్లోనే ఉంటుంది. సో టోటల్గా ఫైవ్ కలర్స్ దాకా అవైలబుల్గా ఉన్నాయండి, చూసుకోండి. సో మీకు ఇది జార్జెట్ అండి, జార్జెట్ వస్తుంది అనమాట బ్లౌజ్ వచ్చేసి. సో దీనికి ఈ విధంగా లేస్ ఇలా అయితే వచ్చేసింది అనమాట, చమ్కీ వర్క్. సో దీనికంతా కూడా మీకు జీరో సైజ్ స్టోన్స్ అంటారు కదా, కుందన్స్ టైప్లో, ఆ టైప్ అనమాట.